హాయ్ దోస్తులందరికీ నమస్తే, నేను మీ ఆటో డైరీ శివ. హైదరాబాద్లో నెల నెల 15 రోజుల నుంచి దొంగతనాలు అయితే ఎక్కువ జరగడం జరుగుతుంది. మెయిన్గా ఆటోలు అయితే చోరీలు ఎక్కువ జరుగుతున్నాయన్న. నేనే ఇప్పటి వరకు 5 వీడియోలు అప్లోడ్ చేసిన ఆటోల గురించి, ఆటోలు పోతున్నాయని చెప్పేసి. నాకు తెలిసే 5 ఆటోలు పోయినాయంటే హైదరాబాద్లో నాకు తెలియకుండా ఎన్ని ఆటోలు పోవచ్చు అన్న. నాకు చెప్పిన వాళ్ళు 5 మంది, 5 వీడియోలు అప్లోడ్ చేసిన. అందుకనే ఇప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్పడం జరుగుతుందన్న. ఒక మన బండిని ఎత్తుకోపోకుండా దొంగలు ఎలా జాగ్రత్త పడాలని అయితే నేను టిప్స్ అయితే చెప్పబోతున్నా. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకైతే ఉపయోగపడుతుంది. హైదరాబాద్లో దొంగతనాలు అయితే చాలా జరుగుతున్నాయి. బండ్లు ఆటోల మీదనే టార్గెట్ ఎందుకు పెట్టిండ్రు అంటే ఆటోలకు GPS ఉండదు, ఇంకోటి దొబ్బుకొని స్టార్ట్ కూడా చేసుకొని పోవచ్చు. అట్లా కాకపోతే మనం ఆటో డ్రైవర్లము గ్యాస్ కానీ ఎట్లా అయిపోతే మనం కాలు పెట్టి ఎట్లా దొబ్బుకుపోతామో అట్లా దొబ్బుకుపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కదా అని ఆటోలు అయితే దొంగతనాలు ఎక్కువ ఎక్కువ చేస్తున్నారన్న. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం మెయిన్గా మన ఆటోకు ఫుల్ సేఫ్టీ ఉండాలంటే మన ఆటోకి అయితే GPS పెట్టుకోవాలన్న. GPS 2500 నుంచి 3000 మధ్యలో అయితే ఉంటుంది. ఇంకా కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, కానీ మనకు 2500 నుంచి 3000 మధ్యలోనే బెటర్ ఆప్షన్. ఎందుకంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, మనకు దాంట్లో ఉపయోగాలు అయితే ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇంకోటన్నా, అట్లా కాదు మా దగ్గర అన్ని డబ్బులు లేవు బ్రదర్ అంటే మీ ఫ్రెండ్దో కానీ మీ అన్నదో కానీ మీ ఇంటి పక్కలతో కానీ ఇంకో ఆటో అయితే ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. ఆ ఆటో మీ ఆటో రెండు తీసుకొని రెండు బండ్లు స్ట్రైట్గా పెట్టుకొని రెండు పైలు దగ్గరికి పెట్టుకొని మన ముందల టైర్కు చాకబ్జర్ ఉంటుంది కదా, చాకబ్జర్ దగ్గర ఒక రాడ్ ఉంటుంది. ఆ రాడు ఆ రెండు బండ్ల రాడ్లకు ఒక చైన్ వేసి లాగేసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఆ చైన్ వలగొట్టాలంటే వానికి కొంత టైం పడుతుంది. ఎవరైనా వస్తారో ఏమో చేస్తారని భయంతో వాడు తీసుకుపోవడానికి అయితే అవకాశం చాలా తక్కువ. ఇంకోటి, వాడు అంతా తెగ్గించి తీసుకుపోతున్నాడు అంటే ఆ చైన్ పళ్ళగొట్టడానికి, తాళం పళ్ళగొట్టడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం అయితే పడుతుంది. అట్లాంటప్పుడు చుట్టుపక్కల సౌండ్లు వస్తే ఎవరైనా ఒక లేచి చూస్తారు, వానికైతే ఇంపాసిబుల్, వానికి కూర్చోబడిపోతుంటుంది, వాడైతే బండి అయితే తీసుకుపోకుండా ఉంటాడు. ఇంకొక ప్లాన్ అన్న, అలా కాకుండా ఇక మీరు కొంచెము రిస్క్ అయినా సరే చేసుకుంటా నా బండి నాకు ఉండాలంటే ముందల టైర్ ఒక టైర్ ఏదైనా ఇప్పేసుకొని ఇంట్లో పెట్టుకుంటే బెస్ట్, అది ఇంకా చాలా బెటరు. అట్లా కాదు అంటే మీ ఇల్లు కంపౌండ్ వాళ్ళనన్నా ఎక్కడైనా ఉంటే ఆ కంపౌండ్ వాళ్ళ లోపలికి అయితే పెట్టుకొని గేట్ అయితే తాళం వేసుకోండి, ఇది ఇంకా సేఫ్. మీ చుట్టుపక్కల వారికి అందరూ చెప్పండి, ఏమనంటే బండ్లు దొంగతనం చాలా జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటట్లయితేనే బండ్లు తీసుకోమన్నాను. ఎందుకంటే తెచ్చుకున్న తర్వాత ఎవరైనా నోట్లో పెడితే మన సంసారం ఆగము అన్న. ఒక్క ఆటో డ్రైవర్ ఆటో పోతే ఆటో డ్రైవరే కాదన్న, వన్ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. ఎందుకంటే పిల్లలకి తినడానికి తిండి లేని కూడా పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నాకు చాలామంది కాంటాక్ట్ అయ్యారు కాబట్టి చెప్తున్నా. ఇంకోటన్నా, డ్రైవర్లకి ఏం కష్టం వచ్చినా నేనైతే ఖచ్చితంగా రియాక్ట్ అవుతా. మీ మీద ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నేనైతే మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉంటా. మీకేం ప్రాబ్లం ఉన్నా నా ఇన్స్టాగ్రామ్లో ఒక్క మెసేజ్ చేసే చాలన్నా, నేనైతే వాలిపోవడం జరుగుతుంది. డ్రైవర్లకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, డ్రైవర్లను ఎవరన్నా ఏమన్నా అన్నా, డ్రైవర్లకు చిన్న యాక్సిడెంట్లు అయినా నా వాట్సాప్ గ్రూప్ నుంచి నేనేమన్నా హెల్ప్ చేయగలుగుతానా? అందరు డ్రైవర్ అన్నలతోటి అమౌంట్ అయితే వేపించగలుగుతా. డ్రైవర్కు కష్టం వస్తే ఆటో డ్రైవర్ శివప్రకాష్ అయితే ఉన్నాడన్న అయితే గుర్తుపెట్టుకుని అన్న, ఎట్లనన్నా చేసి మీకైతే ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఇంకెందుకన్నా లేటు, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోండి.